ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడు కాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. మత్తయి సువార్త 7వ అధ్యాయము 21వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, చదవబడినటువంటి వాక్య భాగము ప్రభు ఒక శ్రేష్టమైన విలువైన మాటలను తెలియజేస్తున్నటువంటి విషయం. ఈ దినము అనగా అంత్య దినమందు దేవుడు ఈ సమస్త సృష్టికి ముగింపు పెట్టినటువంటి చివరి దినము, ఆయన రాకడ దినము. ఆ దినమున ఈ లోకములో బ్రతికినంత కాలము ప్రభువా ప్రభువా అని నోటితో ఉచ్చరిస్తూ ఉన్నంత మాత్రాన పరలోక రాజ్యానికి వారసులు కారు. అవును ప్రియులారా, మనము ఈరోజు గమనిస్తూ ఉంటే నోటితో ప్రభువా యేసయ్యా అని స్మరించేవారు, ప్రార్థించేవారు కోకొల్లలుగా మనకు కనబడుతూ ఉంటారు. వారు వ్యర్థమైన పని చేయడానికి కూడా ప్రభు నామాన్ని ఆశ్రయిస్తూ ప్రభు నామాన్ని స్మరిస్తూ ఉంటారు. కానీ వారు చేసేది మాత్రం దేవునికి ఆయాసకరమైనటువంటి పని. ఉదాహరణకు, ఎదుటి వారిని దోచుకొని అది వడ్డీ వ్యాపారము చేతనో, లంచాల చేతనో, మోసాల చేతనో, అధిక లాభాల చేతనో మొత్తానికి దోచుకొని దానిలో కానుకను దేవుని నామ మహిమార్థముగా ఇస్తున్నాను అని ఆయనను స్మరిస్తూ సాక్ష్యము చెప్పి ఇచ్చుట, ఇది కేవలం ఆయన యొక్క నామాన్ని స్మరించుట తప్ప ఆయన చిత్తము చేయుట కానే కాదు. ఇక్కడ వాక్యము సెలవిస్తుంది, ఆ దినమున అనేకులు ఆయన యొద్దకు వస్తారు. ప్రభువా, నేను నీ నామమున ఎన్ని గొప్ప కార్యాలు చేశాను, ఎంత విలువైనటువంటి సభలను పెట్టించాను, ఎంతో ఖర్చుతో కూడినటువంటి పనులు చేశాను. నేను నీ నామములో ప్రార్థన చేసినప్పుడు దయ్యాలు ఏ విధముగా కేకలు వేస్తూ వెళ్ళిపోయినాయి. నేను నీ నామములో దిక్కులేని వారికి, విధవరాండ్రకు, అనాథలకు ఆహారమే గాని, వస్త్రాలే గాని, పోషణే గాని, వారికి నివాసయోగ్యమైనటువంటి వసతులే గాని ఎన్ని నేను కల్పించాను. ఇవన్నీ నీ నామంలో నేను చేసినవే కదా.
మరి నేను నీ నామములో ఎన్ని సంఘాలను కట్టించాను, ఎంత పరిచర్య చేశాను, ఎంత ప్రయాసపడ్డాను, ఎన్ని చోట్ల నీ నామము కొరకు నిలబడి ప్రసంగాలు చేశాను, ఇవన్నీ నీ నామములోనే చేశాను కదా ప్రభువా అని అంటే, ప్రభు అంటారు, ఒకే ఒక చిన్న మాటతో వారిని తోసివేస్తూ, తృణీకరిస్తూ నెట్టివేస్తున్నాడు. అది చాలా భయంకరమైనటువంటి మాట. అక్రమము చేయి వారలారా నా యొద్ద నుండి వెళ్ళిపోండి అంటాడు. క్రమము తప్పిన క్రైస్తవ జీవితము, అక్రమమైనటువంటి క్రైస్తవ జీవితము, అక్రమము చేయి ప్రతి క్రైస్తవుడు దేవుని రాజ్యానికి వారసులు కానేరరు. మరి నిజ క్రైస్తవుడంటే ఎవరు అని రోజు గనక మనము ఆలోచన చేసినట్లయితే, క్రీస్తును పోలి నడిచేవాడు. నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి అని పౌలు తెలియజేస్తున్నాడు. ఆయన క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాడు. ఆయన నిజమైన క్రైస్తవుడు. ఆయన చెబుతున్న మాటలు చూడండి. నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను. నేనెట్లా అయితే క్రీస్తుని పోలి నడుచుకుంటున్నానో నా వలె మీరు కూడా క్రీస్తునే పోలి నడుచుకోండి అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తును అనుసరిస్తూ నిత్య జీవము చేరాలనే తృష్ణ నీవు కలిగి ఉంటే క్రీస్తునే చూడు తప్ప క్రైస్తవుణ్ణి కాదు. ఎందుకంటే క్రైస్తవుడు రాత్రికి రాత్రే క్రీస్తు యొక్క సమరూపములోనికి మారలేడు. తాను దినదినము సరిచేసుకుంటూ క్రీస్తు పోలికలోనికి మారడానికి చాలా కాలము పడుతుంది. అందుచే ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు అనుకుంటున్న క్రైస్తవుని చూస్తే అతనిలో చాలా లోపాలు ఉండొచ్చు. అతడింకా పరిపూర్ణతలోనికి రాకపోవచ్చు. అందుచే పరిపూర్ణుడైన క్రీస్తులోనికి మాత్రమే నువ్వు చూడు. ఆయన పవిత్రుడును, నిర్దోషియు, నిష్కలంకుడును, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు అని హెబ్రీ పత్రిక 7వ అధ్యాయము 26వ వచనములో చెప్పబడినట్లుగా, నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును అంటూ లోకానికి సవాలు విసరగలిగారు. క్రైస్తవుని చూచి క్రైస్తవ్యము గురించి ఒక తీర్మానము చేయొద్దు, కానీ క్రీస్తును చూసి ఒక తీర్మానము చేయి. అది ఈరోజు ఈ వాక్యము వినిచిన నీ జీవితానికి ధన్యకరము. అందుకే నిజ క్రైస్తవుడంటే క్రైస్తవ కుటుంబంలో పుట్టినవాడు కాదు, బైబిల్లోనున్న పేరు పెట్టుకున్నవాడు కూడా కాదు, BCC certificate కలిగి ఉన్నవాడు కూడా కాదు, క్రమముగా దేవుని మందిరానికి వెళ్ళేవాడు కూడా కాదు.
క్రైస్తవ ఆచార వ్యవహారాలను పాటించేవాడు కూడా కాదు. నిజ క్రైస్తవుడంటే క్రీస్తును కలిగి ఉన్నవాడు, క్రీస్తును పోలి నడిచేవాడు, క్రీస్తును వెంబడించేవాడు, క్రీస్తు కొరకే జీవించేవాడు. నిజ క్రైస్తవునిగా ఒకవేళ నువ్వు జీవించాలనంటే నీ మతము మార్చుకోనవసరం లేదు, నీ పేరు మార్చుకోనవసరం లేదు. క్రీస్తుని విశ్వసించు, నీ మనసును మార్చుకో, నీ జీవితాన్ని మార్చుకో. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనము నేర్చుకోవలసిన పాఠము ఏదనగా, మనము క్రమము కలిగినటువంటి క్రైస్తవ జీవితమును కలిగి ఉండాలి. క్రమము అనగా దేవుని చిత్తము చేయుటయే క్రైస్తవునికి క్రమము. ఆయన చిత్తము ఏంటి అని రోజు గనక మనము చూసినట్లయితే అనేక లేఖనాలు మనకు తటస్థిస్తాయి. కొన్ని సులువుగా వివరిస్తాను. ఒకే ఒక మాటలో ఆయన చిత్తము చేయటనే మాట మనము తెలుసుకోవాలనంటే, ఆయన ఈ భూమి మీదకి మనకి ఏదైతే జీవించి చూపించాడో, మాదిరి కనపరిచాడో, ఏదైతే బోధించాడో ఆ ప్రకారము మనము జీవించడము చేయటమే ఆయన చిత్తము నెరవేర్చుట. ఆయన ఈ భూమి మీద అందరినీ ప్రేమిస్తూ ఉన్నాడు. ఎవరిని ద్వేషించలేదు, ఎవరితో గొడవలు పడలేదు, ఎవరి మీద కక్షలు ఉంచుకోలేదు, ఎవరి మీద పగ తీర్చుకోవాలని ఆయనకు ఆలోచన లేదు. అది ఆయన యొక్క మాదిరి జీవితము. ఆయన అందరినీ క్షమిస్తూ వచ్చాడు. ఎంత గొప్ప ఘోర పాపము చేసినా ఆయన అందరినీ క్షమిస్తూనే ఉన్నాడు. అది ఆయన మనకు చూపించిన మాదిరి జీవితం. ఇది ప్రకారము మనము జీవించడము ఆయన చిత్తము. ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఆయన అందరికీ ఉపకారము చేయువాడిగా, ఆయన యొద్దకు వచ్చువారికి సహాయము చేయువాడిగా ఆయనున్నాడు. బాధల్లో ఉన్నవారికి కన్నీరు తుడిచేవాడిగా ఉన్నాడు. కన్నీటిలో ఉన్న వారి యొక్క కన్నీటిని తుడిచి ఆదరించువాడుగా ఉన్నాడు. ఇది ఆయన మాదిరికరమైనటువంటి జీవితం. ఆ ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మనము జీవించడమే ఆయన చిత్తము చేయడము. ఆయన ప్రతిదినము వేకువన ప్రార్థనలో గడిపాడు. ఆయన ప్రతి పనికి ప్రార్థనలో సమయాన్ని గడిపి ఆ తర్వాత పనిని ప్రారంభించాడు. ఇది ఆయన మనకు నేర్పిన మాదిరి జీవితం. ఆ ప్రకారము మనము జీవించడమే ఆయన చిత్తం. ఈరోజు ఈ వాక్యము వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఆయన చిత్తము చేయడము చాలా విలువైనది, చాలా శ్రేష్టమైనది, చాలా ప్రాముఖ్యమైనది. క్రైస్తవ జీవితానికి అది ఒక నాడి. ఒకవేళ వాటిని విడిచిపెట్టి పాప పంకిలో, అదే పాపపు రొచ్చులో, ఇంకా పాపపు బంధకాలతో నిలిచి ఉందాం. కానీ మందిరానికి మాత్రము వెళ్దాం, ఆదివారం వచ్చింది, శనివారం వచ్చింది, ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి, లేదా సభలు జరుగుతున్నాయి, కూడికలు జరుగుతున్నాయి. ఇలా దేవుని కార్యాలను తలపెట్టడము మరియు వాటిలో పాల్గొనడము, వాటిలో పాలిభాగస్థులమౌట మట్టుకు కాదుగాని ఆయన చిత్తమును మనమెంత చేస్తున్నామో అనేటటువంటి ఆత్మీయ స్పృహ కలిగిన వారమై ఉండవలసిన వారమై ఉన్నాం. ఈరోజు ఈ వాక్యము ద్వారా మనము క్రమము కలిగినటువంటి క్రైస్తవ జీవితములో జీవిస్తున్నామా, లేక క్రమము తప్పి అక్రమమైనటువంటి వారముగా, అక్రమమైనటువంటి క్రైస్తవులుగా ఉంటున్నామా అని మనల్ని మనము స్వీయ పరీక్ష చేసుకోవలసిన వారమై ఉన్నాం. కారణం, ఒకవేళ మనము క్రమము తప్పి ఉన్నట్లయితే, అక్రమము చేస్తూ ఉన్నట్లయితే ఆయన రాజ్యానికి వారసులము కానేరము. ఎంత ప్రయాసపడినా, ఎంత దూరము ప్రయాణించి దేవుని ఆలయానికి వెళ్ళినా, ఎంత ప్రార్థన చేసినా, ఎంత కూర్చొని ఏడ్చినా, ఎంత వాక్యాన్ని ధ్యానించినా, ఎంత వాక్యాన్ని చదివినా, ఎన్ని రిఫరెన్స్ బైబిల్ మన దగ్గర ఉన్నా, ఎంతమంది రాసిన పుస్తకాలు మన గృహాల్లో ఉన్నా, ఎంతమంది పాటలు మనము పాడుకున్నా, లేదా పాటలే రాసినా, లేదా పాటలే పాడినా, వాక్యమే ప్రకటించినా, సువార్త చేసినా, ఎన్ని చేసినా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన చిత్తము చేయకుండా లేదా క్రమము లేకుండా ఉన్నటువంటి వారెవరైనా సరే ఆయన రాజ్యానికి వారసులు కానేరరు. మనము ఆయన రాజ్యానికి వారసులము అవ్వడానికి ఆయన మార్గమునకు అడుగుపెట్టి ఉన్నాము. కాబట్టి మన యొక్క ముఖ్య ధ్యేయము ఆయన ఉండు ఆయన రాజ్యములోనికి మనం అడుగుపెట్టడం. మనము 10 మంది కన్యకల యొక్క ఉపమానాన్ని చూసినట్లయితే 10 మంది దేవుని యొక్క స్వరాన్ని వినడానికి సిద్ధముగా ఉన్నారు. 10 మంది ప్రయాణములో ముందడుగు వేశారు, ప్రయాణము చేస్తున్నారు. చీకటి పడింది, వారు నిద్రిస్తున్నారు. వేకువజామున పెళ్లి కుమారుని యొక్క స్వరము అందరికీ వినబడింది. 10 మంది విన్నారు, కానీ అందులో 5గురికి మాత్రమే ఆయన యొద్దకు వెళ్ళడానికి కావలసినటువంటి వెలుగుకరమైనటువంటి దివిటీలు వారిలో వెలుగుతున్నాయి. కానీ మిగిలిన 5గురికి ఆ వెలుగుకరమైనటువంటి దివిటీలు ఆరిపోయి ఉన్నవి. వారిలో నూనె కొదువై ఉన్నది. దానర్థము, మనము క్రమము కలిగిన వారమై ఉంటే మనము దేవుని రాజ్యానికి లేదా దేవుణ్ణి ఎదుర్కోవడానికి లేదా దేవునికి నచ్చిన విధముగా ముందడుగు వేయడానికి, దేవుని ముఖ దర్శనము చేయడానికి, ఆయన చిత్తము తెలుసుకోవడానికి ఏది కావాలో దానిని మనము జాగ్రత్త కలిగి అనుసరిస్తాం. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రేమ, సహనము, క్షమాపణ, పరిశుద్ధత, పవిత్రత, అంతరంగమున శుద్ధము, చూపులు, తలంపులు, ఆలోచనలో క్రమము, సత్యము, అబద్ధమాడక నిజము పలుకుట, మోసము చేయకునుట, ఇటువంటి క్రమశిక్షణ కలిగినటువంటి సిద్ధపాటు కలిగినటువంటి క్రైస్తవ జీవితాన్ని మనము జీవించగలుగుతాం. ఒకవేళ ఆయన ఎప్పుడు వస్తాడో, ఆయన వచ్చేది ఎప్పుడో లే అని వాటిని పక్కన పెట్టినట్లయితే, ఆయన రాకడను గూర్చినటువంటి ధ్యాస, వాంఛ, తృష్ణ లేని వారుగా నిలబడినట్లయితే, బుద్ధి లేని అక్రమము కలిగినటువంటి కన్యకలుగాను క్రైస్తవులుగాను మిగిలి దేవుని రాజ్యానికి అడుగు పెట్టలేని వారుగా మిగిలిపోవలసిందే. ఇదే మత్తయి సువార్త 25వ అధ్యాయము 11వ వచనాన్ని మనము చూస్తే, అంతటా తలుపు వేయబడెను. ఆ తర్వాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అన్న వచనము ప్రకారము, ప్రభువా ప్రభువా మేమయ్యా అయ్యా దయచేసి తలుపు తీయండి, అయ్యా మేము నీకు ప్రియ బిడ్డలము అని అంటే ఆయన అంటాడు కదా, అక్రమము చేయువారలారా అసలు మిమ్మును నేనెప్పుడునూ చూడనే లేదే అని అంటాడు. వారంతా ప్రయాసపడి ప్రయాణము చేసి దివిటీలు వెలిగించుకొని రాత్రంతా పడిగాపులు కాసి అలసిపోయి కనిపెట్టుకొని ఉన్నవారిని ఆయన నేనెప్పుడూ ఎరగలేదు, నేనెప్పుడు చూడలేదు అనంటే, మరి క్రమము తప్పక మందిరానికి వెళుతూ కానుకలిస్తూ ప్రార్థన చేస్తూ ప్రార్థన చేయించుకుంటూ పరిచర్యకు గుప్పిలి విప్పుతూ చేయగలిగినటువంటి కార్యాలను చేస్తూ దేవుని నామ విషయంలో గొప్ప విశ్వాసం ఉన్నట్లుగా ప్రగల్భాలు పలుకుతూ ఉంటూ ఆయన చిత్తము చేయకపోతే, అంతరంగము ఆయన స్వభావము మనము కలిగి ఉండకపోతే ఆయన రాజ్యానికి వారసులము కానేరము. ఈరోజు మనము చూస్తూ ఉంటే ప్రియ సహోదరి సహోదరుడా, అనేకుల జీవితాల్లో మేము క్రీస్తు పంపించినటువంటి రాయబారులము, లేదా క్రీస్తు మాలోనే ఉన్నాడు, లేదా మా దగ్గరే దేవుని శక్తి అంతా దాచబడి ఉన్నది, లేదా మేమే దేవుని యొక్క సంతతి అని ప్రగల్భాలు పలుకుతూ దేవునిని ఎరగమన్నట్లుగా భక్తిహీనమైనటువంటి లోకపు ధనాపేక్షతోనూ, వ్యామోహముతోనూ, వ్యభిచార క్రియలతోనూ, కామకత్వముతోనూ, దోపుతోనూ, దొంగతనముతోనూ, అన్యాయముతోనూ, మోసముతోనూ విగ్రహాలుగా మార్చబడిపోయి అనేకులను గుడ్డి మార్గంలో నడిపిస్తున్నటువంటి వారు మనకు తటస్థిస్తూ ఉంటారు. అయితే మనము క్రమము తప్పిన వారిని అనుసరించకూడదు. మనము క్రమముగా ఉండాలి. క్రమము కలిగినటువంటి వారిని అనుసరించాలి. ఇక్కడ మనము చూస్తాం, వీరు అద్భుతాలు చేస్తారు, సూచక క్రియలు చేస్తారు, దయ్యములను కూడా వెలగొడతారు, ఇవన్నీ చేస్తారు. కానీ వీరు మాత్రము అక్రమము చేయువారని వాక్యము సెలవిస్తుంది. వారు చేసేటటువంటి కార్యాలను బట్టి కాదు గాని వారు కలిగి ఉన్నటువంటి ఆత్మఫలాలను బట్టి వారిని మనము అనుసరించవలసిన వారమై ఉన్నాము. వారి ప్రేమ కలిగినటువంటి వారుగా ఉన్నారా? వారు క్షమాపణ కలిగినటువంటి వారుగా ఉన్నారా? వారు దయ కలిగినటువంటి వారుగా ఉన్నారా? వారు సహోదర భావముతో ఉన్నవారుగా ఉన్నారా? వారు ఒక సహోదరుడిగా, ఒక కుమారుడిగా మనల్ని చూస్తూ ఉన్నారా? లేదా వారి యొక్క పని కొరకు వారి కింద బానిసలుగా మనల్ని చూస్తూ ఉన్నారా? లేదా మన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని మాత్రమే ప్రేమిస్తూ మనతో సహవాసము కలిగి ఉన్నారా? లేదా మనము చదువుకున్నాం, అధికారం ఉంది, మన దగ్గర పలుకుబడి ఉందని దాని కొరకు వారు మనతో కలిసి ఉన్నారా? లేదంటే నిజముగా దేవుని యొక్క ఆత్మ ఫలాలు కలిగి ఉన్నారా అనేటటువంటి విషయాన్ని మనము గ్రహించవలసిన వారమై ఉన్నాం. అటువంటి వారిని మనము అనుసరించవలసిన వారమై ఉన్నాము. వారే క్రీస్తు శిష్యులు, ఆయన రాయబారులు, ఆయన చిత్తాన్ని చేయడానికి వచ్చినటువంటి దైవ సంతతి. అట్టి వారముగా మనము దేవుని రాజ్యానికి వారసులముగా మార్చబడదాం. క్రైస్తవ్యము మీద ఏవో అపోహాలు పెట్టుకొని క్రీస్తు ప్రేమను తృణీకరించి నిత్య జీవాన్ని కాలదన్నొద్దు. అది అత్యంత భయంకరం. నీ జీవితాన్ని ప్రభువుకు సమర్పించి నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకో. అట్టి కృప, ధన్యత ప్రభు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మనకు దయచేయలాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడమైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ రక్షణ కలిగిన నామమును బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, అద్భుతమైన రీతిగా మీ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ వాక్యము విన్న ప్రతి బిడ్డను మీరు నిండారుగా దీవించండి, ఆశీర్వదించండి. ప్రభువా, నీ చిత్తము చేయువారుగా ప్రతి వారు ఉండునట్లుగాను, నీ వాక్యాన్ని ధ్యానించి నీ వాక్యానుసారంగా జీవించినట్లుగాను, నీ పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడినట్లుగాను నీ చిత్తము చేయుటకు ముందంజ వేయినట్లుగా సహాయము అనుగ్రహించండి. ప్రభువా, నీ చిత్తము బాగుగా గ్రహించేటటువంటి వివేకము మాలో ప్రతి బిడ్డకు అనుగ్రహించండి. అయా, అక్రమము చేస్తూ క్రమము తప్పి ఒకవేళ నిన్ను అనుసరిస్తున్నారేమో దేవా, ఒకవేళ వారు ఆ విధముగా నిన్ను అనుసరిస్తే బిడ్డలను జ్ఞాపకము చేసుకుని క్షమించండి. వాక్యము ద్వారా వారిని మీరు దర్శించి వారిలో మార్పును కలిగించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన ఫలభరితమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యంగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రత్యేకంగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించండి. అయ్యా, వారు పెడుతున్న ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి దేవ, వారి జీవితాలలో కొదవుగా ఉన్న ప్రతి దానిని అయ్యా మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.